బుడమేరు వరద ప్రభుత్వ పాఠశాలలకు తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. విజయవాడలో చాలా బడుల్లోకి వరద చేరి తరగతి గదుల్లో బురద, ఇసుక, మట్టి పేరుకుపోయాయి. విలువైన సామాగ్రి నీటిలో కొట్టుకుపోయాయి. ఎన్టీఆర్ జిల్లాలో సుమారు వంద ప్రభుత్వ పాఠశాలలు ముంపు బారిన పడ్డాయని ప్రధానోపాధ్యాయులు జిల్లా విద్యాశాఖ అధికారులకు నష్ట నివేదికలు పంపారు.
ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదలకు విజయవాడ జలమయమైంది. సింగ్నగర్ పరిసర ప్రాంతాల్లో జనావాసాలతో పాటు పాఠశాలలు పూర్తిగా నీట మునిగాయి. బడుల్లోకి బురద, ఇసుక, చెత్తా చెదారం చేరడంతో సుమారు పదహారు రోజుల పాటు సెలవులు ప్రకటించారు. వరద తగ్గిన తర్వాత పాఠశాలలకు చేరుకున్న సిబ్బంది తరగతి గదుల్లోని బురద, వ్యర్థాలను శుభ్రం చేసుకున్నారు. కొన్ని పాఠశాలలకు వెళ్లే దారి ఇరుకుగా ఉండడంతో ఫైరింజన్లు వెళ్లలేకపోయాయి. పాఠశాల సిబ్బంది సహాయంతో ఉపాధ్యాయులే బడులను శుభ్రం చేసుకున్నారు. మరికొన్ని చోట్ల కూలీలతో శుభ్రం చేయించారు. దాదాపు పది రోజులకు పైగా పాఠశాలలు వరదల్లో ఉండడంతో రికార్డులు, పుస్తకాలు, యూనిఫామ్లతో పాటు ఇతర సామగ్రి పూర్తిగా పాడైపోయాయి. విద్యార్థులు పుస్తకాలను పాఠశాలలో పెట్టి కావలసిన వాటిని ఇంటికి తీసుకెళ్తూ ఉంటారు. అనుకోని విపత్తు వల్ల దాదాపు పుస్తకాలన్నీ తడిసి ముద్దయ్యాయి. చాలా పాఠశాలల్లో విద్యార్థులు చదువుకునేందుకు పుస్తకాలు లేవు. దీన్ని గమనించిన దాతలు, స్వచ్ఛంద సంస్థలు విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు అందిస్తున్నారు.
టీచర్స్ అంతా కూడా కలిసి వాటిని కడగటం జరిగింది. బెంచులు తోమటం కానీ, కింద మట్టి తోమటం కానీ బాగా కష్టపడ్డారు. ఇలా ఈ ఫ్లడ్ నుంచి ఇప్పుడు మనకు ఇప్పుడు రూపురేఖలు వచ్చినాయి. నిన్నటి వరకు కూడా గ్రౌండ్ కూడా మొత్తం మట్టి బురదతో ఉంది. దాతల ద్వారా రావటం వల్ల మట్టి తోలించడం జరిగింది. ఇప్పుడు అంతా కూడా డస్ట్ తోలించి వాటిని లెవెల్ చేసాము.
ఫ్లడ్ వల్ల చాలా వరకు మునిగిపోయింది. లోపల ఉన్నటువంటి బుక్స్ కానీ అవి కానీ ఇమీడియట్ తీయటానికి అవకాశం లేకపోవడం వల్ల చాలా వరకు హెచ్ఎం గారి రూమ్ కానీ స్టాఫ్ రూమ్ కానీ అన్నీ కింద ఉండటం వల్ల ల్యాప్టాప్, ప్రింటర్స్ ఇవన్నీ కూడా పాడైపోయినాయి. లోపల ఈ మట్టి ఇదంతా బాగా పేరుకుపోయి బాగా పట్టేస్తుంది. ఆ యూనిఫామ్స్, బ్యాగ్స్ కూడా మొత్తం తడిసిపోయినాయి.
తర్వాత కావాల్సినటువంటి ఫర్నిచర్ అంతా కూడా లాస్ మాత్రము చాలా ఉంది సార్. టీచర్స్ కూడా పర్సనల్ లాస్ చాలా ఉంది. ఇప్పుడు ప్రస్తుతం కూడా మేము ఉన్న ఫర్నిచర్ని అడ్జస్ట్ చేసుకొని ఆ డోనార్స్ ఇచ్చినటువంటి బుక్స్తో క్లాసులు అవి రన్ చేస్తున్నాం సార్. అన్నీ కూడా మళ్ళీ రొటీన్కి రావడానికి మ్యాక్సిమం మా ప్రయత్నం మేము చేస్తున్నాం సార్.
విజయవాడ శివారులోని ప్రభుత్వ బడుల్లో కంప్యూటర్లు, విలువైన ఫర్నిచర్స్, రికార్డులు, పుస్తకాలు, నాడు నేడు కిట్లు, సైన్స్ ల్యాబొరేటరీలు, కంప్యూటర్ ల్యాబ్లు, ఫ్యాన్లు, బెంచీలు, కుర్చీలు, బోర్డులు, బియ్యం బస్తాలు తదితర వస్తువులు పాడయ్యాయి. కొన్ని చోట్ల పాఠశాలల్లో గచ్చులు లేచిపోయాయి. తరగతి గదుల్లోని ఎలక్ట్రికల్ వైరింగ్ తడిసిపోయింది. కొన్ని చోట్ల సిబ్బంది సామగ్రిని సురక్షిత ప్రాంతాలకు తరలించినా మరికొన్ని మాత్రం నీటిలో మునిగిపోయాయి.
స్కూల్ని ఒక ట్రాక్లోకి మళ్ళీ యథావిధిగా తీసుకొచ్చడంలో కొంత సఫలీకృతమయ్యాము. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి. ఆర్ఓ వాటరు పెట్టించాము ఈ మధ్యనే కొత్తగా మూడు లక్షలు పెట్టి. కొంచెం సమయం పడుతుంది పిల్లలు మేము సెట్ అవ్వడానికి. ఇక్కడ జరిగిన నష్టాన్ని పై అధికారులు కూడా దృష్టి తీసుకెళ్తే ధైర్యం చెప్పారు, మీరేమీ ఆందోళన చెందొద్దు, ఉన్న రికార్డ్స్ వరకు ఉంటాయి, లేని రికార్డ్స్ని మనం ఏం చేయలేం కాబట్టి ముఖ్యమైన వాటిని ఇంకేమైనా పనికి వస్తాయో మీరు చూసుకుని లేని వాటి గురించి ఆందోళన చెందొద్దని డిఈఓ గారు కూడా చెప్పడం జరిగింది మీటింగ్లో.
టీచర్స్ కూడా అందరూ సహకరించారు. మొత్తం అందరం వచ్చిన తర్వాత ఒక నలుగురు మనుషులను పట్టుకుని ఆ బురదంతా క్లీన్ చేసుకుని ఒక ఐదు రోజులు ఆ బుక్స్ ఆ పేపర్లు అందించడమే సరిపోయింది. ఎండబెట్టడం, పిల్లల్ని మళ్ళీ లోపల పెట్టించడం, వాళ్ళు కూడా సహకారం, విద్యార్థుల సహకారం కూడా ఎక్కువగా ఉంది మాకు. అందుకని ఈ స్థితికి తీసుకురాగలిగాము పాఠశాలని.
ఫ్లడ్ వల్ల వచ్చినటువంటి నష్టం స్కూల్కి ఎంత ఉందో పిల్లలకు కూడా అంతే, అంతకంటే మించి ఉంది. వాళ్ళ ఇళ్లల్లో కూడా చాలా కోల్పోవాల్సి వచ్చింది. సో వాళ్ళకి మేము యాజ్ ఎ టీచర్స్గా ఇక్కడ స్కూల్ని సెట్ చేసుకుంటూ ఆ పిల్లలు చాలా మానసికంగా వేదన చెంది ఉన్నారు. వాళ్ళని మళ్ళీ మేము మోరల్ సపోర్ట్ ఇచ్చుకుంటూ ఇలాంటి ఈ పరిస్థితి నుంచి వాళ్ళని మళ్ళీ చదువు వైపుకి వచ్చేలాగా మోటివేట్ చేస్తూ మేము ఇంకా చదువు కొనసాగిస్తున్నామండి. పిల్లలకి క్లాసెస్ తీసుకుంటున్నాము.
పిల్లల ఆరోగ్యపరంగా వాళ్ళు ఎటువంటి సమస్యలు రాకుండా ఉండటం కోసం క్లీన్ చేయడం జరిగింది. ఆ క్లీనింగ్ ప్రాసెస్లో పినాయిలు, ఆ తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చిన బ్లీచింగ్ మొత్తాన్ని తీసుకొచ్చి అది వాడి నీట్గా చేసుకోవడం జరిగింది. ఇప్పుడైతే ఒక నైంటీ పర్సెంట్ పిల్లలు హాజరు అవుతున్నారు. హెడ్ మాస్టర్ సహకారంతో మేము టీచర్స్ అందరం కలిసి ఏక అందరం ఏకమత్యంతో స్కూల్ని ప్రజెంట్ ప్రస్తుతం ప్రస్తుతం ఉన్న పరిస్థితి తీసుకొచ్చగలిగాము.
విద్యార్థులు, ఉపాధ్యాయుల చొరవతో ప్రస్తుతం కొన్ని పాఠశాలలు యథాతథ స్థితికి చేరుకున్నాయి. వరదకు నీటిపాలైన విలువైన రికార్డులు, పుస్తకాలను సిబ్బంది ఎండకు ఆరబెడుతున్నారు. నష్టం వివరాలను ఉన్నతాధికారులకు నివేదించామని, ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తే బడులకు కావలసిన సామగ్రి సమకూర్చుకుంటామని ప్రధానోపాధ్యాయులు చెబుతున్నారు.